ఈరోజు టమాటా కర్రీ తయారు చేయడం చూద్దాం. నేను టమాటాని బాగా చిన్న ముక్కలు కట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టమాటాలు అంతా స్కిన్ చాలా దళసరిగా ఉంటుంది. అందువల్ల ఉడకటం చాలా టైం పడుతుంది. అందువల్ల చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అలానే పోపుకు కావలసిన మినపగుళ్ళు ప్లస్ ఆవాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక బాణలు తీసుకొని బాణల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు సామాన్లు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆవాలు, మినపగుళ్ళు ప్లస్ పచ్చిశనగపప్పు, ఈ మూడు కూడా ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు ప్లస్ మినపగుళ్ళు వేసేసి ఒకసారి ఇలాగా వేయించేద్దాం. ఇవి గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అవి కూడా వేగిన తర్వాత టమాటా వేసి ఉడకపెట్టుకుందాం. చూసారా, ఇలా చిట్టుపట్లాడుతూ ఉన్నప్పుడు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చాయి కదా. అప్పుడు ఇవి మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఇవి వేసి ఒకసారి మళ్ళీ వేయించుకుందాం. పోపు ఇలాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత మాత్రమే కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయండి. ఇవి కూడా బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత టమాటా వేయండి. ఇలాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందాము. కొంచెం ఇలాగా బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం టమాటా పీసెస్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు పాతప్పుడు దేశవాళీ టమాటాలు చాలా జ్యూసీగా ఉంటాయి, ప్లస్ దాని స్కిన్ కూడా చాలా పలుచగా ఉంటుంది. కానీ ఇప్పుడు దేశవాళీ టమాటా కూడా ఎలా ఉంటుందంటే దాని స్కిన్ చాలా లావుగా ఉంటుంది, మందంగా ఉంటుంది. దానివల్ల ఉడకటం చాలా టైం పడుతుంది. అందువల్ల మీరు టమాటాతో ఏ రెసిపీ తయారు చేయాలనుకున్నా, టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి. సో ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాము.
చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఈ టమాటా పీసెస్ కూడా తీసేసి మనం ఇందులో వేసేసుకుందాం. టమాటా పీసెస్ కూడా తీసి మొత్తం బాణల్లో ఉల్లిపాయ ముక్కలతో పాటు ఫ్రై చేసుకుందాం. సో ఇలాగ టమాటా మగ్గుతూ ఉన్నప్పుడు మనం కొంచెం టమాటా మగ్గిన తర్వాత తగినంత కారం, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎండు కారం కొంచెమే వేసుకోండి. నెక్స్ట్ చిటికెడు పసుపు మాత్రం ప్రతి ఐటెంలోనూ వేయండి. ప్రతి కూరలోనూ పులుసుల్లోనూ పసుపు మాత్రం వేయండి. అది యాంటీబయాటిక్ కాబట్టి మనకు మంచిది. సో తగినంత సాల్ట్, ఈ మూడు కూడా వేసేసుకొని సిమ్లోనే ఉంచి స్టవ్ మీద సిమ్లోనే స్టవ్ మీద స్టవ్ని సిమ్లోనే ఉంచి పొయ్యిని నెక్స్ట్ ఏం చేయాలంటే దీని మీద ఒక చిన్న మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఇది బాగా మగ్గి కూర చాలా టేస్టీగా ఉంటుంది. సో సాల్ట్, పసుపు, కారం మొత్తం కూర అంతా అంటుకునేటట్లు తిప్పి ఇప్పుడు మనం దీని మీద ఒక మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాము. అప్పుడు టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. సో టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, నీళ్ళంతా ఇదైపోయాయి, ఇంకిపోయాయి. సో టమాటా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం అన్నంలో సర్వ్ చేసేసుకోవచ్చు. అయితే ఈ టమాటో కర్రీని ఇలా చిన్న పీసెస్లా మనం కట్ చేసుకున్నాం కాబట్టి ముక్కంతా బాగా ఉడికింది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి వాళ్ళతో కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ప్లీజ్ మీ లైక్స్, మీ సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ సజెషన్స్, నాకన్నా సీనియర్లు అందరూ మీ సజెషన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే నాకన్నా జూనియర్స్ నేర్చుకుంటారని ఆశిస్తూ, ఇలాంటి వంటలు సీనియర్లకైతే తెలుసు, జూనియర్లు కూడా చూసి నేర్చుకుంటారని ఏదైనా సలహాలు నాకు ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ మీ సబ్స్క్రిప్షన్ అండ్ మీ లైక్స్ నాకు చాలా important. Please watch my videos, like, share and subscribe to my channel. Thank you very much. ఈ టమాటో కర్రీ చాలా ఈజీయే. ఇది కూడా వీడియో ఎలా ఏం చూస్తాంలే అని అనుకోమాకండి. మనకు తెలియని ఏదైనా ఒక చిన్న పాయింట్ మనం ఒక ఏ వీడియో అన్నా, నా వీడియోస్ అనే కాదు, ఏ వీడియోస్ చూసినా మనకు దొరకచ్చు. అందువల్ల నేర్చుకోవటం తప్పు కాదు. అలానే మీ సజెషన్స్ కూడా చాలా వాల్యుబుల్. ఎందుకంటే మీ సజెషన్స్ ఫాలో అవి ఇంకా మరిన్ని మంచి వీడియోస్ తయారు చేయడానికి అవకాశం లభిస్తుంది నాకు కూడాను. సో తప్పకుండా నా వీడియోస్ని చూడండి, మీ సజెషన్స్ చెప్పండి. అలానే నేను మరింత మంచి వీడియోస్ తయారు చేయడానికి నాకు స్కోప్ ఇవ్వండి. Thank you.